Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ప్రైవేట్ కార్మికులతో పారిశుద్ధ పనులు చేయించడాన్ని నిరసిస్తూ అడ్డుకున్న పారిశుద్ధ కార్మికులను సిఐటియు నేతలను అరెస్టు చేసిన విజయవాడ ఇబ్రహీంపట్నం పోలీసులు స్టేషన్కు తరలించారు. మున్సిపాలిటీ వాహనాలను తీసుకెళ్లడానికి పోలీసుల సహకారంతో మున్సిపాలిటీ వద్దకు చేరుకున్న సిబ్బందిని కొండపల్లి మున్సిపాలిటీ కార్మికులు అడ్డుకున్నారు. వాహనాలకు అడ్డంగా కూర్చుని నిరసన తెలియజేశారు. పోలీసులకు పారిశుద్ధ కార్మికులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని పారిశుద్ధ కార్మికులను సిఐటియు నాయకుడు ఎం మహేష్ను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు.
యాక్చువల్గా ప్రజాస్వామ్యబద్ధంలో మీరు ఏదైనా నిరసన తెలియజేసుకోవచ్చు. మీరు చేసే కార్యక్రమాలు చట్టవిరుద్ధంగా చేస్తున్నారు.
హలో,
తగ్గి పోలీస్ చట్టం అమల్లో ఉంది. మీరు చేయడం
ఇక్కడ గొడవ జరుగుతుంది. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు. మళ్ళీ వీడియో నేను పెడుతున్నా. పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు బండికి అడ్డం పడింది. కొత్త కార్మికులను తీసుకొచ్చి పని చేస్తే దానికి వాళ్ళు అడ్డం పడింది. పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు.
కార్మికుల్ని పెట్టడం సిగ్గు సిగ్గు.
బండి.